ఈ మధ్య కాలంలో ఒకటి బ్రెయిన్ ఫాగ్ అనే ఆ, ఒక వర్డ్ వింటున్నాము. అంటే సడన్ గా బ్రెయిన్ ఏదో బ్లాక్ అయినట్టు, ఆ, అక్కడ అంటే సమ్ కన్ఫ్యూజన్ రావడము, లే ఆ, అసలు సడన్ గా ఏం చేస్తున్నాము అనేది అర్థం కాకపోవడము, ఇట్లాంటి కైండ్ ఆఫ్ కండిషన్ ఎక్కువ మందిలో కనిపిస్తూ ఉంది. ఆ, దీన్ని బ్రెయిన్ ఫాగ్ అంటారని మామూలుగా మీలాంటి డాక్టర్లు ఎవరో చెప్పారు. ఇది ఎందుకు అవుతుందంటే, ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత ఎక్కువగా ఆ, ఎక్కువ మంది ఇది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. అసలు బ్రెయిన్ ఫాగ్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, దాని గురించి కొంచెం చెప్పండి.
బ్రెయిన్ ఫాగ్ అనేది మనకి ఒక ఒక బ్రీఫ్ ఎపిసోడ్, మనకి కొద్దిగా ఏం చేస్తున్నామో లేకపోతే ఏం చెప్పాలో అర్థం కాకపోవడం. బేసిక్గా అది ఒక ఫ్యూ సెకండ్స్ ఉండి మళ్ళీ నార్మల్ అవ్వచ్చు. దానికి కారణాలు యూజువల్గా అయితే ల్యాక్ ఆఫ్, ఒకసారి మనం అటెన్షన్ పే చేయకపోయినా, లేకపోతే మనం యాబ్సెంట్ మైండెడ్లో మైండెడ్గా ఉన్నా అట్లా అవ్వచ్చు. కానీ మెడికల్గా ఇంపార్టెంట్ రీజన్స్ని చూసుకోవాలి అంటే, ఒకటి అది ఎర్లీ సైన్స్ ఆఫ్ డెమెన్షియా అవ్వచ్చు. ఎస్పెషల్లీ కొద్దిగా ఫిఫ్టీస్, సిక్స్టీస్ అలా ఆ, దాటిన వాళ్ళకి తరచుగా వస్తుందంటే ఎర్లీ సైన్ ఆఫ్ డెమెన్షియా అవ్వచ్చు. ఒక్కొక్కసారి it is also sign of epilepsy, అంటే ఫిట్స్, అండర్లయింగ్ ఫిట్స్. ఒక్కొక్కసారి యాబ్సెంట్ seizures అని వస్- ఉంటాయి. అవి చిన్నపిల్లలకి ఆ, కానీ యంగ్, వెరీ యంగ్ అడల్ట్స్కి కానీ యాబ్సెంట్ seizures అని ఉన్నప్పుడు అవి ఒక ఫ్యూ సెకండ్స్ ఫ్యూ సెకండ్స్ అది ఏం అర్థం కాకుండా బ్లాంక్ స్టేర్ లుక్ లాగా ఉండొచ్చు. ఇంకొకటి, ఎప్పుడైనా ఇంజురీస్ అయినా, తలకి గాయాలు తగిలినా చిన్న కన్కషన్ ఎపిసోడ్ లాగా ఉండి మనకి ఆ ఒక బ్రీఫ్ కొంత టైం పీరియడ్ వరకు మనకి గుర్తుండకపోవచ్చు. మెడికల్గా ఇవి ఇంపార్టెంట్. ఆర్ ఎల్స్ ఇంకొకటి ట్రాన్సియంట్ ఇస్కిమిక్ అటాక్ అని ఉంటుంది. అంటే చిన్న వార్నింగ్ ఎపిసోడ్, స్ట్రోక్ లాంటి వార్నింగ్ ఎపిసోడ్ ఉన్నా కూడా ఇలాంటివి ఆ, ఇలాంటి ఎపిసోడ్ రావచ్చు. కానీ otherwise in day to day యాక్టివిటీస్లో ఎప్పుడో ఒకసారి వస్తుంది, లైక్ ఒకసారి రెండుసార్లు నాకు అయ్యింది అంటే యూజువల్గా వరి అవ్వాల్సిన రీజన్ లేదు. కాకపోతే ఇవి ఇంపార్టెంట్ మెడికల్ కండిషన్స్ మనకు తరచుగా వస్తుందంటే మనం వెతకాల్సినవి, లైక్ డెమెన్ ఎర్లీ ఆన్సెట్ డెమెన్షియా కానీ, లేకపోతే ఎర్లీ సైన్స్ ఆఫ్ డెమెన్షియా కానీ, స్ట్రోక్ కానీ, లేకపోతే seizures అంటే epilepsy కానీ. సో ఇలాంటి కండిషన్ మనం రూల్ అవుట్ చేసుకోవాలి.
అంటే ఇప్పుడు బ్రెయిన్ ఫాగ్ అంటే ఈ కండిషన్ అనేది జనరల్ గా అడల్ట్స్ ఏజ్ లోనే కనిపిస్తుంది. పిల్లలకు కూడా అట్లాంటిది ఏమైనా అవ్వచ్చా?
పిల్లలకి యాబ్సెంట్ seizures అని ఒక కండిషన్ ఉంటుంది, యాబ్సెంట్ seizures. సో ఆ దానిలో కూడా వాళ్ళకి ఆ, ఏంటంటే ఒక బ్రీఫ్, ఒక లెస్ దెన్ థర్టీ సెకండ్సే కొద్దిగా చేస్తున్న పని అలాగే కంటిన్యూ చేసుకుంటా బ్లాంక్ అయిపోతారు. సో పిల్లల్లో అలా కనపడితే మాత్రం seizures కోసం వెతక- వెతకాలి.
ఇప్పుడు ఈ ప్రాబ్లం ఎంత ఇంటెన్సిటీతో, ఎంత ఫ్రీక్వెన్సీతో ఉంటే దాని దానికి అండర్లయింగ్ వేరే కాజ్ ఉంది అని అనుకొని డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వస్తుంది?
అంటే చిన్నపిల్లలు అయితే ఖచ్చితంగా మనం ఫిట్స్ లాంటి కండిషన్ యూజువల్గా వాళ్ళకి రాదు. సో వాళ్ళకి వస్తుందంటే మనం ఫిట్స్ లాంటి కండిషన్స్ చూసుకోవాలి, అంటే seizures, యాబ్సెంట్ seizures లాంటి కండిషన్స్ చూసుకోవాలి. కానీ అదే కొద్దిగా ఫిఫ్టీ అలా దాటిన వాళ్ళకి వస్తుంది అనుకోండి, మనం ఖచ్చితంగా ఫ్రీక్వెంట్గా, లైక్ ఫర్ ఎగ్జాంపుల్ నెలలో నాకు లాస్ట్ మంత్ ఇంతకుముందు ఎప్పుడు లేదు, లాస్ట్ మంత్ టూ టైమ్స్ వచ్చింది, ఆ, ఈ మధ్యనే ఎక్కువ అవుతుంది, ఊరికూరికే వస్తుంది అలా అంటే అది ఖచ్చితంగా డెమెన్షియా కానీ స్ట్రోక్ కానీ ఖచ్చితంగా రూల్ అవుట్ చేసుకోవాలి. ఒకసారి రెండు సార్లు ఎప్పుడో వచ్చింది అంటే పర్వాలేదు దానికి, కానీ ఈ మధ్యనే వస్తుంది, ఇంతకుముందు లేదు, తరచుగా వస్తుంది అంటే మాత్రం దాన్ని ఖచ్చితంగా ఎవాల్యుయేట్ చేసుకోవాలి.